సీతారాం మరియు మాయమైన డబ్బు. పండితుడైన సీతారాం వారణాసిలోని తన పాత గురువు నుండి వచ్చిన ఉత్తరం చదివి విచారంలో మునిగిపోయాడు. అందులో ప్రముఖ పండితులను కలవడానికి నగరంలో జరిగే సభకు హాజరు కావాలని ఆహ్వానముంది. ఇది నేను కాదనలేని ఆహ్వానం అని సీతారాం అనుకున్నాడు. కాని నా దగ్గర దాచుకున్న డబ్బును ఏం చేయాలి? నా ఐదు వందల రూపాయలు నాతో తీసుకువెళ్లడం ప్రమాదకరం. ఎందుకంటే దారిలో దోపిడీ దొంగలు ఆ డబ్బు కోసం గొంతు కోయడానికైనా వెనుకాడరు. అప్పుడు సీతారాంకు ఎప్పుడూ నవ్వుతూ పలకరించే వ్యాపారి జీవన్ గుర్తుకు వచ్చాడు. అవును, ధనవంతుడైన జీవన్ ఖచ్చితంగా తను లేనప్పుడు డబ్బును జాగ్రత్తగా చూసుకుంటాడు. సీతారాం తన ఐదు వందల రూపాయలను ఒక సంచిలో పెట్టుకుని జీవన్ దుకాణానికి వెళ్లాడు. డబ్బును కాపాడమని కోరాడు. జీవన్ ఆ డబ్బు సంచివైపు ఆశగా చూస్తూ సీతారాం భుజం తట్టి, ఇంత డబ్బు ఎవరి దగ్గర పెడుతున్నావో జాగ్రత్తగా ఉండాలి అని నర్మగర్భంగా అన్నాడు. నేను నీ డబ్బును తాకను, కాని నీకు ఇష్టమైతే నా ఇంట్లో పాతిపెట్టుకో. అది ఎక్కడ ఉందో నీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి భద్రంగా ఉంటుంది. సీతారాం ఇది అద్భుతమైన ఆలోచన అనుకున్నాడు. కాని జీవన్ గాని మరెవరైనా గాని తను దాచిన డబ్బును సులభంగా కనిపెట్టగలరని అతడు ఆలోచించలేదు. ఒక గదిమూల చిన్న గొయ్యి తవ్వి సీతారాం తన డబ్బును పాతిపెట్టి మట్టిని గట్టిగా అణిచాడు. తాను లేనప్పుడు తన డబ్బు భద్రంగా ఉంటుందని ఊపిరి పీల్చుకున్నాడు. ఆరు వారాల తరువాత వారణాసి నుండి జ్ఞానాన్ని సంపాదించుకుని సీతారాం తిరిగివచ్చాడు. అతను నేరుగా జీవన్ దుకాణానికి వెళ్లి, నేను వారణాసి నుండి వచ్చాను. నీ ఇంట్లో పాతిపెట్టిన నా డబ్బు తీసుకోవడానికి వచ్చాను అన్నాడు. అది ఎక్కడ పాతిపెట్టావో నీకు మాత్రమే తెలుసు అని జీవన్ నవ్వుతూ అన్నాడు. వెళ్ళి తవ్వుకో. ఈలోపు నేను నా ఖాతాదారులను చూసుకుంటాను. సీతారాం తాను డబ్బు పాతిపెట్టిన స్థలాన్ని గుర్తుచేసుకుని తవ్వడం మొదలుపెట్టాడు. పెద్ద గొయ్యి తవ్వినా అక్కడ డబ్బు జాడలేదు. పనిముట్లు కింద పడేసి సీతారాం జీవన్ దుకాణంలోకి పరుగెత్తాడు. నా డబ్బు అని అరుస్తూ అది మాయమైపోయింది అని ఆవేదన వ్యక్తం చేశాడు. జీవన్ ఆశ్చర్యపోతూ అది అసంభవం అన్నాడు. అది ఎక్కడ ఉందో నీకు మాత్రమే తెలుసు. నువ్వు ఎవరికైనా చెప్పి ఉంటావు. ఎవరినీ నమ్మవద్దని నేను ముందే చెప్పాను కదా. జీవన్ నుండి ఏమాత్రం సానుభూతి రాకపోవడంతో సీతారాం తన డబ్బు పోయిందని బాధపడుతూ రోడ్డు వెంట నడవసాగాడు. ఇంతలో ఎవరో అతని చేతిని పట్టుకోవడంతో ఉలిక్కిపడ్డాడు. వెనక్కి తిరిగి చూడగా తన పాత స్నేహితురాలు విధవరాలైన భవాని కనిపించింది. ఏమైంది నాయనా అని అడిగింది. ప్రపంచంలోని కష్టాలన్నీ నీమీద పడ్డట్టు అలా ఉన్నావేంటి? సీతారాం తన బాధను చెప్పుకోవడానికి ఒకరు దొరికారని, వారణాసి వెళ్లే ముందు జీవన్ ఇంట్లో డబ్బు ఎలా దాచాడో, ఇప్పుడు అది ఎలా పోయిందో వివరించాడు.
భవానీ మొదట ఆశ్చర్యపోయింది. తరువాత నవ్వుతూ, ఆ జీవన్ని నమ్మి నువ్వు చాలా తెలివితక్కువ పనిచేశావు సీతారాం. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయి, నీ డబ్బు నీకు తిరిగి వస్తుంది అని చెప్పింది. ఆ రోజు సాయంత్రం ఆమె కంగారుగా జీవన్ దుకాణానికి వెళ్ళింది. నాకు సహాయం కావాలి అని బ్రతిమిలాడుతున్న గొంతుతో అడిగింది. వారణాసిలో ఉన్న నా మనవడికి చాలా అనారోగ్యంగా ఉందని విన్నాను. నేను వెంటనే వెళ్ళాలి. కాని నా నగల మాటేమిటి? వాటిని నాతో తీసుకువెళ్లలేను. అందుకే నువ్వు వాటిని భద్రంగా చూస్తావని ఆశిస్తున్నాను. ఆమె తన జేబులోంచి ఒక గుడ్డను తీసి అందులో ఉన్న విలువైన ఆభరణాలను చూపించింది. ఆ సంపదను చూసి జీవన్ ఆశ్చర్యపోయాడు. కాని వెంటనే ఆమె నగలను తాను జాగ్రత్తగా చూసుకుంటానని నమ్మించాడు. అయితే ఈ విషయం ఎవరికీ చెప్పవద్దని అన్నాడు. అతని తీయని మాటలు విని ఆమె ఉపశమనం పొందినట్లు నటించి నగలను చుట్టి, నేను ఇంటికి వెళ్ళి మిగిలిన నగలు తెస్తాను, ఒక గంటలో తిరిగి వస్తాను అని చెప్పింది. ఆ మూటను పట్టుకుని ఆమె చకచకా వెళ్ళిపోయింది. జీవన్ ఆ సంపద కోసం ఆశగా చేతులు రుద్దుకున్నాడు. కాని ఒకవేళ ఆ పిచ్చిది సీతారాం డబ్బుపోయిన విషయం తెలుసుకుంటే ఆ నగలు తనకు దక్కవని అతనికి తట్టింది. కేవలం ఐదు వందల రూపాయల కోసం ఎందుకు ఇంత రిస్క్ చేయడం? సీతారాం ఆ విధవరాలిని కలిసే లోపే ఈ సమస్యను పరిష్కరించాలి అనుకున్నాడు. తన పనివాడిని పిలిచి సీతారాంను వెంటనే వెతికి తీసుకురమ్మని జీవన్ చెప్పాడు. సీతారాం దుకాణం దగ్గరే తిరుగుతుండడంతో సులభంగా దొరికాడు. సీతారాం రాగానే జీవన్ నవ్వుతూ స్వాగతం పలికాడు. నీకో శుభవార్త ఉంది అని ఆనందంగా చెప్పాడు. నువ్వు డబ్బు పాతిపెట్టిన స్థలాన్ని మర్చిపోయావు. నాకు అది గది అవతలి మూల దొరికింది. ఇదిగో నీ డబ్బు. సీతారాం తన డబ్బు తిరిగి రావడంతో ఎంతో సంతోషించాడు. సరిగ్గా అప్పుడే ఆ విధవరాలు దుకాణానికి వచ్చి సీతారాంను చూసి ఆనందంతో కేకవేసింది. అరే సీతారాం! ఆమె అరిచింది. నువ్వు వారణాసి వెళ్ళావు కదా, నా మనవడిని ఏమైనా కలిశావా? అవును, కలిశాను, సీతారాం బదులిచ్చాడు. అతను చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, నిన్ను అడిగినట్లు చెప్పమన్నాడు. అయితే అతనికి అనారోగ్యమని వచ్చిన వార్తలన్నీ అబద్ధమన్నమాట. ఆమె కోపంగా అన్నట్టు నటించింది. ఇక నేను వారణాసి వెళ్లాల్సిన పనిలేదు. జీవన్ వైపు చూసి నవ్వుతూ, ఇక నా నగలు నీ దగ్గర దాచాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పింది. సీతారాం, ఆ విధవరాలు సంతోషంగా వెళ్ళిపోయారు. ఆ నగలు ఐదు వందల రూపాయలు చేజారిపోయినందుకు జీవన్ కోపంతో రగిలిపోతూ ఉండిపోయాడు. మీ సంపదను ఎవరి దగ్గర దాస్తున్నారో జాగ్రత్తగా ఉండండి. దురాశపరులు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. కాని తెలివితేటలు మరియు సమయస్ఫూర్తితో అక్రమాలను బయటపెట్టి మీ సంపదను కాపాడుకోవచ్చు.